ఇది ఏనుగుల హస్పటల్. ఇంకా ఏనుగులకు సంబంధించి ఓల్డేజ్ హోమ్ అని కూడా అనొచ్చేమో. హాయ్, హలో, నమస్తే, welcome back to Indian lifestyle. ఈ వీడియోలో మనం ఏనుగులకు సంబంధించిన హాస్పిటల్తో పాటు ఏనుగుల గురించి వివరాలు కూడా తెలుసుకుందాం. ఈవిడ పేరు వచ్చేసి యానీ. ఈ యానీ గారు ఇప్పుడు మనకు గైడ్ అన్నమాట. అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ ఏనుగుల హాస్పిటల్ అంట. మనల్ని అయితే ఇక్కడికి తెచ్చేశారు యానీ గారు.
Twelve female and just one male here.
ఈ ఏనుగు పేరు రోని. వయసు వచ్చేసి చాలా ఓల్డ్ ఏజ్ అట. అనారోగ్యంతో సంవత్సరం నుంచి బాధపడుతుందంట. ఈ రోని హెల్దీగా ఉన్నప్పుడు చాలా రెస్క్యూలు చేసిందంట. నల్లమల అడవులో నుంచి గంధం చెట్లను తీసుకురావడం కానివ్వండి, ఎలాంటి రెస్క్యూ అయినా చేయగలదంట. ఈ పక్కనే ఇంకొక ఏనుగు ఉంది చూడండి. కాలుకైతే కట్టు కట్టారు బ్యాండేజ్ వేసి. చూస్తుంటే అస్సలు కదలలేకపోతుంది. అందుకనే చూడండి ఇసుకలో అయితే ఉంచారు దాన్ని, బెడ్ లాగా ఉంటది అనేసి. ఆ అరుగు అంటే గచ్చు మీద, నేల ఫ్లోర్ మీద అయితే ఆ కాలు బరువుకి బాధపడుతుందని కిందంతా కూడా శాండ్లో బెడ్ లాగా ఉంటదని చెప్పేసి దాన్ని ఇసుకలోనే ఉంచేస్తున్నారంట. ఈ రెండు ఏనుగులు కూడా అటవీ శాఖ వారికి తమ వంతు సహాయం చేయగలిగినంత చేసి ఇప్పుడు అనారోగ్యానికి గురై హాస్పిటల్లో చేరినాయి. ఆ కన్ను చూస్తుంటే నాకైతే ఎలాగో అనిపించింది దగ్గరగా ఉండి. వీడియో చూస్తున్న మీకు కూడా బహుశా అదే ఫీల్ ఉండొచ్చు. భూమిపై ఎక్కువ కాలం జీవించే వాటిలో ఏనుగులు కూడా ఒకటి. ఇవి సాధారణంగా అరవై నుండి డెబ్బై సంవత్సరాల వరకు జీవించగలవు. వీటికి మెమరీ పవర్ చాలా ఎక్కువ. ఇరవై ఏళ్ళు కాదు, అవి యాభై ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలు కూడా చాలా బాగా గుర్తుపెట్టుకోగలవట. మన గైడ్ యానీ గారు ఇంకా కొన్ని ఏనుగుల గురించి చెప్పడానికి ఇలా ఫారెస్ట్ లోకి అయితే తీసుకెళ్తున్నారు. కరువు వచ్చినప్పుడు దశాబ్దాల కాలం క్రితం ఎక్కడెక్కడ నీరు దొరుకుతుందో ఆ చోట్లన్నిటినీ కూడా గుర్తు పెట్టుకోగలదట. ఇవి సైలెంట్ కమ్యూనికేషన్స్ లో మహాదిట్ట. మనుషులకు వినపడనంత నిశ్శబ్ద ఫ్రీక్వెన్సీలో మాట్లాడుకోగలవట. అవి తమ తొండంతో భూమి ద్వారా కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏనుగులతో సంభాషించగలవట. ఏనుగు తొండంలో ఒక్క ఎముక కూడా లేకుండా నలభై వేల కండరాలను కలిగి ఉంటుంది. ఇక్కడ ఈ ఏనుగు తెలివి చూడండి, కాలుతో తొక్కి పెట్టి ఎంత గట్టి పదార్థాన్నైనా ఎంత తెలివిగా తింటుందో.
ఇప్పుడు యానీ గారు ఒక ఏనుగుల జంట దగ్గరికి మనల్ని తీసుకెళ్తామని చెప్తున్నారు. అవి రెండు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అంట, అండ్ లవర్స్ కూడా అంట. ఒకటి ఆహారం తీసుకోకపోతే ఇంకొకటి ఆహారం తినదంట. రెండు కూడా కలిసే ఉంటాయట ఎప్పుడూ కూడా. అదిగో ఆ కనిపించేవే బెస్ట్ ఫ్రెండ్స్. మనం దగ్గరికి వెళ్తుంటే మాత్రం యానీ గారు వెళ్ళొద్దని హెచ్చరించారు. అవి చాలా అగ్రెసివ్గా ఉంటాయంట. వెనక్కి వచ్చేసేయమని పిలిచారు. ఈ ఏనుగులు కూడా మనుషుల్లాగానే సంతోషం, బాధ, దుఃఖం అన్ని భావోద్వేగాలను వ్యక్తపరుస్తాయి. చెవులను విదిల్చడం, తోక ఊపడం, శరీరాన్ని కదిలించడం లాంటి చర్యలతో ఒకదానికొకటి ఇలా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఫారెస్ట్ అంతా కూడా ఇలా ఇనుప వంతెన అయితే ఉంటుంది, బ్రిడ్జి లాగా. మనమైతే ఈ బ్రిడ్జి మీదే తిరిగి చూడాలి. కింద వైపు అంతా కూడా ఏనుగులు అయితే తిరుగుతూ ఉంటాయి. ఈ ఏనుగులను చూడడానికైతే చాలా మంది టూరిస్టులు వచ్చారు. ఈ ఏనుగుల గురించి తెలుసుకుంటూ అవి అటు కదిలినా ఇటు కదిలినా నీళ్ళల్లో తిరుగుతున్నా చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏనుగు స్విమ్మింగ్ చేస్తుందని ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ దగ్గరగా వెళ్ళి చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఏనుగును చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఈ ఏనుగు కూడా చాలా సరదాగా ఫీల్ అవుతున్నట్టుగా ఉంది అని. మనుషులలో లేని ఒక లక్షణం ఈ ఏనుగుల్లో ఉందట. అదేంటంటే ఒక మనిషిని చూసిందంటే కొన్ని సంవత్సరాల తర్వాత కూడా చాలా ఎమోషనల్ గా గుర్తుపెట్టుకోగలదట. గొప్ప లక్షణమే కదా.
మనకైతే ఈ ఇనుప వంతెన మీద నుంచి కిందకు చూస్తే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడం మాత్రం ఖాయం. ఎందుకంటే ఇది చాలా హైట్లో ఉంది. ఏనుగులు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నీటి శబ్దాన్ని కూడా అవలీలగా గుర్తించగలవట. అయితే ఏనుగులు రోజులో పద్దెనిమిది గంటలు ఆహారం తినడంతోనే గడుపుతాయట. ఆ పద్దెనిమిది గంటల్లో నూట యాభై కేజీల ఆహారాన్ని అయితే తినగలదట. అంతేకాదండి, రోజుకొచ్చేసి నూట ఎనభై లీటర్ల నీటిని తాగుతుందట. మమ్మల్ని అయితే రెండు గంటలు ఈ అడవంతా తిప్పారు. ఇప్పుడైతే ఏనుగులకు ఆహారం పెట్టే టైం అయిందట. మమ్మల్ని అయితే ఆ ఫుడ్ సెక్షన్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. అందరికీ కూడా శానిటైజర్ వాటర్ తో హ్యాండ్ వాష్ అయితే చేపిచ్చారు.
ఈ
ఏనుగులకు సంబంధించిన కోచ్ ఒకరు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక బాస్కెట్ లో జాంకాయ ముక్క, ఒక క్యారెట్ ముక్క, ఒక కర్బూజా ముక్క, ఒక పుచ్చకాయ ముక్క, ఒక అరటి పండు వేసి ఆ బాస్కెట్ ఇచ్చేసి విజిటర్స్ చేత ఇలా ఏనుగులకు తినిపిస్తున్నారు.
ఒక
ఈ ఏనుగులు కూడా ఆహారం పెడుతున్న వారి చేతికి ఎలాంటి హాని గాని ఇబ్బంది గాని కలగకుండా చాలా ప్రేమగా అయితే తింటున్నాయి. ఇక ఇదంతా అయిపోయాక చివరగా మాకు మేనేజ్మెంట్ వాళ్ళు స్నాక్స్, డ్రింక్స్ అయితే అరేంజ్ చేశారు.
Or maybe you can make a good review for me and for the sanctuary. Thank you for you to do that, sir. And you can have time for relax here, maybe about fifteen minutes. We can leave from here about four twenty. Yes. If you're ready, you can standing by over there. We have the truck waiting for you there.
Thank you.
Yes. And if you want to buy something, you can go inside. We have like a souvenir shop.
Okay.
Okay. After this, we have like a souvenir for you.
Okay.
Yes.
Thank you.
Like at the back for everyone. Thank you for today. ขอบคุณค่ะ
Thank you so much.
For six person, right?
Yeah.
This one.
Thank you. Thank you so much.
ขอบคุณค่ ะ
Thank you so much.
మేము లోపలికి వచ్చేసి ఎంత టైం గడిపామో టైం చెప్పేసి మరి కొద్దిసేపట్లో వాళ్ళైతే గేట్లు క్లోజ్ చేసేస్తారట. చివరిగా వారిచ్చే ఆతిథ్యం స్వీకరించి వెళ్ళమని విజిట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నారు. ఇదంతా కూడా తిప్పి చూపించినందుకు మనిషికి వచ్చేసి రెండు వేల బాట్స్ అయితే తీసుకున్నారు. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే మనిషికి వచ్చి ఆరు వేలు అన్నమాట. మేమైతే డ్రింక్స్ తాగి బయటకైతే వచ్చేసాము. వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for the watching.